ప్రకాశం జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు కలెక్టర్ ఆఫీస్ ఎదురు గత ప్రభుత్వ సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇరవై రెండు రోజులు సమ్మె చేశారు. సమ్మె సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఏవీ కూడా అమలు పరచలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమగ్ర శిక్ష ఉద్యోగుల కష్టాలు తీరుతాయి అనుకున్నప్పటికీ సమగ్ర శిక్ష ఉద్యోగులు ఆగస్టు, సెప్టెంబర్ నెల వేతనాలు కూడా విడుదల చేయలేనటువంటి పరిస్థితి. ఎన్నోసార్లు రాష్ట్ర జేఏసీ రాష్ట్ర స్థాయి అధికారులను, విద్యాశాఖ మంత్రివర్యులను కలిసి సమస్యలు వివరించగా కొంచెం సమయం తీసుకుని మీకు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వేతనాలు కూడా సక్రమంగా ఇవ్వలేకపోతున్నారు. పండగ పూట పస్తులు ఉండాల్సిన పరిస్థితి. ఆగస్టు, సెప్టెంబర్ నెల వేతనాలు వెంటనే విడుదల చేయాలని, అలాగే సమ్మెకాలపు జీతాలు కూడా ఇస్తానని విద్యాశాఖ మంత్రివర్యులు చెప్పి ఉన్నారు. అవి కూడా వెంటనే విడుదల చేయాలని, సమ్మె సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను కూడా అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలని, ప్రతి నెల ఒకటవ తేదీన వేతనాలు చెల్లించాలని ప్రకాశం జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ నిరసన తెలియజేశారు. ప్రకాశం జిల్లా J A C working president Mahesh, J A C నాయకులు సింగయ్య, మాధవాచారి, వినయ్, శ్రీదేవి, కవిత, రాణి, వసంత, ఏడుకొండలు, ఆనంద్, కిరణ్, శ్రీనివాసులు, చిన్న పాల్గొన్నారు.